నీవు దేవుడి మాట వింటే ఎంతమంది తృణీకరించినా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తూనే ఉంటారు. దేవుడు మాట వింటూ ఉంటే నువ్వు ఎక్కడైతే జాబ్ చేస్తూ ఉన్నావో, ఎక్కడైతే స్నేహితుల మధ్య, బంధువుల మధ్య నిన్ను వారు తృణీకరించినా కూడా నువ్వు దేవుడి మాట వినడం బట్టి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు. అబ్రహాము కాలంలో వచ్చిన మొదటి కరువులు కాక ఇస్సాకు కాలంలో కూడా ఒక కరువు వచ్చింది. అబ్రహాములాగా ఇస్సాకు ఐగుప్తు దేశానికి వెళ్ళలేదు, కానీ దేవుడి మాట విన్నారు. ఆది కాండము ఇరవై ఆరో అధ్యాయము రెండు మూడు వచనాలు మనం చూస్తే, అక్కడ యెహోవా అతనికి ప్రత్యక్షమై, నువ్వు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చెప్పు దేశములో నివసించుము, ఈ దేశమందు పరవాసివై ఉండుము, నేను నీకు తోడే ఉండి నిన్ను ఆశీర్వదించెదను. అక్కడ ఆ యొక్క దేశంలోనికి దేవుడు మాట విని ఆ యొక్క గేరారు అనే ఆ యొక్క ఫిలిష్తీయుల దేశంలోనికి ఇస్సాకు వెళ్తారు. అక్కడకు వెళ్ళిన తర్వాత ఆయన్ని తృణీకరిస్తూనే ఉన్నారు ఆ ఫిలిస్తీన్లు. ఎంతగానో అబ్రహాము తవ్విన బావులను అన్నిటినీ పూడ్చివేశారు. అయినా కూడా దేవుడు వారి మధ్యలో ఇస్సాకుని బహు గొప్పగా ఆశీర్వదిస్తూనే ఉన్నారు. ఒక వచనంలో ఉంటుందండి, ఫిలిస్తీన్లు ఇస్సాకును చూసి, ఆయన యొక్క ఆశీర్వాదాన్ని చూసి, అభివృద్ధిని చూసి ఎంతగానో అసూయ పడిపోయారంట. అంతగా దేవుడు ఆశీర్వదిస్తూనే ఉంటారు. నిన్ను పక్కని వారు ఎంతగా తృణీకరించినా నువ్వు దేవుడి మాట వింటావా? నువ్వు దేవుడితో ఉంటావా? దేవుడు ఏది చెప్తే అది చేస్తావా? దేవుడు నిన్ను ఆశీర్వదిస్తూనే ఉంటారు. ఆ ఫస్ట్ పాయింట్లో ఏబిసిడి చూసినట్లయితే, మనుషులు నీకు కీడు చేసినా దేవుడు నిన్ను నిలబెడతారు. మనుషులు నీకు కీడు చేస్తారు, కానీ నువ్వు దేవుడి చిత్తానుసారంగా దేవుడి మాట వింటూ ఉంటే దేవుడు నిన్ను నిలబెడతారు. ఆది కాండము ఇరవై ఆరో అధ్యాయము పన్నెండు నుంచి పదిహేను వచనాలు చూసినట్లయితే, దేవుడి మాట విని ఇస్సాకు ఫిలిష్తీయుల దేశంలో వెళ్ళిపోయారు. ఆ యొక్క రాజు అబీమెలెకు అక్కడ నివసిస్తా ఉన్నప్పుడు, ఇస్సాకు అక్కడ ఉంటా ఉన్నప్పుడు ఆ దేశమందున్న వాడే నూరంతలుగా ఫలము పొంది అక్కడంతా అభివృద్ధి పొందడం వారందరూ చూశారు. ఒక్కసారి మనం చూద్దామండి. ఇరవై ఆరో అధ్యాయము పన్నెండో వచనం, ఇస్సాకు ఆ దేశమందున్న వాడే విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను. అక్కడ మనం చూస్తే పద్నాలుగో వచనం, అతనికి గొర్రెలు ఆస్తియు గొడ్ల ఆస్తియు దాసులు గొప్ప సమూహము కలిగినందున ఫిలిస్తీన్లు అతని యందు అసూయపడిరి. అతని తండ్రి అయిన అబ్రహాము దినములలో అతని తండ్రి దాసులు తవ్విన బావులన్నీ ఫిలిస్తీన్లు మన్ను పోసి పూడ్చివేసిరి. వారు అతనికి ప్రతిసారి అసూయపడ్డారు, బావులన్నీ పూడ్చివేశారు. కీడు చేయాలని చూసిన వారి ఎదుట దేవుడు ఇస్సాకును నిలబెడుతూనే ఉన్నారు. మనము కూడా గుర్తుపెట్టుకోవాలి, నువ్వు తృణీకరింపబడుతున్నావా, వారందరూ నీకు కీడు చేయాలని చూస్తున్నారా, కానీ నువ్వు వారి వైపు అయ్యో నాకన్నా గొప్పవారు నన్ను తృణీకరిస్తున్నారే, నాకన్నా అధికారులు నన్ను తృణీకరిస్తున్నారే, నువ్వు అధికారానికి లోబడాలి, కానీ వారికి నువ్వు భయపడకుండా దానికంటే గొప్ప దేవుడు నాకున్నారు కాబట్టి ఆయన మీద నువ్వు ఆనుకున్నట్లయితే, నువ్వు ఆయనను ఆశ్రయించినట్లయితే దేవుడు నిన్ను వారి ఎదుటే ఆశీర్వదిస్తారు. వారు కీడు చేయాలని ఆశించినా కూడా వారి ఎదుట దేవుడు ఆశీర్వాదకరంగా ఇస్సాకునుంచారు. ఆ ఫస్ట్ పాయింట్లో బి చూస్తే, వివాదాలకు పోక సౌమ్యంగా ఉండు, దేవుడు నిన్ను నిలబెడతారు. వివాదాలకి మనము ఏదైనా ఒకరు మనల్ని మాట అంటున్నప్పుడు మనం ఏం చేస్తామండి, వెంటనే వారిని తిరిగి అనడం చాలా సులువుగా ఉంటుంది. మన కోపం అంతా పోతుంది. వారు నన్ను మాట అన్నారు, నేను వారిని నేను ఈ మాట అనేసాను అన్నది మనం చాలా అనుకుంటాం. కానీ ఎవరన్నా మనల్ని అన్యాయంగా కానీ ఎవరన్నా మనల్ని తిట్టినప్పుడు, వివాదంలో ఉన్నప్పుడు మనము మౌనంగా ఉండడం చాలా కష్టమైన పని. కానీ దేవుడు అదే కోరుకుంటున్నారు, వివాదాలకు పోక సౌమ్యంగా ఉండు. ఇస్సాకు జీవితంలో అదే జరిగింది. ఫిలిస్తీన్లు అక్కడ అబ్రహాము తవ్వించిన బావులన్నిటినీ పూర్తి చేశారు. కానీ ఇస్సాకు ఆ యొక్క ప్రాంతమునకు వచ్చి మరలా ఆ బావులన్నిటినీ తవ్వారు. మొట్టమొదటిగా ఒక బావిని తవ్వినప్పుడు తవ్వే వరకు అంతా బాగానే ఉన్నారు. అక్కడ మంచినీరు రాగానే అక్కడ ఫిలిస్తీన్లు వచ్చి, ఈ నీరు మాది, నువ్వు మా యొక్క స్థలంలో తవ్వాను అని చెప్పినప్పుడు ఏమీ మాట్లాడలేదండి ఇస్సాకు. అయ్యో నేను ఇంతగా ఇంత ప్రయాసపడి మా యొక్క సహచరులతో నా యొక్క పనివారితో నేను ఈ పని చేయించానని ఏమీ మాట్లాడలేడు. తర్వాత ఇంకొక ప్రాంతంలో ఇంకొక బావిని తవ్వించారు. అక్కడికి కూడా వారు వచ్చి కలహాన్ని పెట్టుకున్నారు, అక్కడ కూడా వివాదం పెట్టుకున్నారు. అయినా కూడా ఇస్సాకు ఏమీ అనలేదు. ఇది కూడా మా బావే, ఇది కూడా మా నీరే, నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు, ఇలా చేస్తున్నావు అన్నప్పుడు మరలా తవ్వించడానికి ఎంత ఖర్చైనా ఎంత ప్రయాసైనా ఇస్సాకు ఆ రెండు బావుల విషయంలో వారితో వివాదం పెట్టుకోలా, సౌమ్యంగా ఉన్నాడు. తరువాత మూడో బావిని తవ్వినప్పుడు వారు ఏమీ మాట్లాడకపోవడం వల్ల దానికి ఇస్సాకు ఏమని పేరు పెడతారంటే రెహోబోతు అన్న పేరు, అనగా ఎడము, దేవుడు నాకు వారికి ఎడము కలగ చేశానని చెప్తారు. కానీ ఇస్సాకును దేవుడు వదిలేశారా? వారి ఎదుట ఎంతగానో ఆశీర్వదించారు. ఆ విధంగా ఇస్సాకు ఉండడం బట్టి ఏం జరిగిందో తెలుసా? దేవుడు ఇస్సాకుకు ప్రత్యక్షమై, ఇస్సాకు నువ్వు భయపడొద్దు, వారికి భయపడొద్దు, నేను నీకు తోడే ఉండి ఈ పరదేశిలో నేను నిన్ను ఆశీర్వదిస్తానని చెప్పాను. ఎందుకో తెలుసా? వారు ఎంతగానో, మనం ఒక రెండు మూడు నిమిషాల యొక్క మాటను చెప్పుకున్నాం. మొదటి బావిని తవ్వడానికి ఎంత సమయం పట్టిందో వారు వచ్చి వివాదం పెట్టుకున్నారు. రెండో బావిని తవ్వడానికి ఎంతో సమయం పట్టింది, కొన్ని నెలలు పట్టిండొచ్చు, వారు వివాదం పెట్టుకున్నారు. ఇన్ని నెలలు నా శ్రమ వ్యర్థమైపోయింది, నాకు ఏమి రాలేదే అని ఇస్సాకు కోపగించుకోకుండా, వారిని తిట్టకుండా, వివాదం పెట్టుకోకుండా సౌమ్యుడిగా ఉన్నాడు. కాబట్టి దేవుని దృష్టి ఇస్సాకు మీద పడి, నువ్వు భయపడొద్దు ఇస్సాకు, నేను నిన్ను నిలబెడతాను, ఈ పరదేశంలో నిన్ను నేను ఆశీర్వదిస్తాను అని దేవుడు చెప్పారు. చూసారా, మనము వివాదములకు పోక సౌమ్యంగా ఉంటే మన పక్షాన దేవుడు నిలబడతారు. ఆ యొక్క ఫస్ట్ పాయింట్ లో సి చూసినట్లయితే కలహములకు వెళ్ళక దేవుడి నడిపింపుకు లోబడు కదా. మనము అక్కడ మొదటి బావిని తవ్వినప్పుడు ఆ ఫిలిస్తీన్లు వచ్చి కలహాన్ని పెట్టుకున్నారు, రెండో బావిని తవ్వినప్పుడు ఫిలిస్తీన్లు వచ్చి కలహానికి పెట్టుకున్నారు. కానీ ఎప్పుడైతే ఇస్సాకు ఆ కలహానికి వెళ్లకుండా దేవుడి మాటకు లోబడి, దేవుడు నన్ను చూస్తానన్నారు, నన్ను ఆశీర్వదిస్తానన్నారు, నన్ను ఈ పరదేశిలో నన్ను వీళ్ళందరి ముందు ఆశీర్వదిస్తానన్నారు, వారందరూ నన్ను తృణీకరించినా కూడా ఆయన దృష్టి నా మీద ఉంది అని ఎప్పుడైతే దేవుడి నడిపింపుకు లోబడ్డారో వాళ్ళందరి ముందు దేవుడు ఆశీర్వదించారు. మనము చాలాసార్లు ఏం చేస్తామంటే మన యొక్క సమయం వ్యర్థమైపోయింది, మన యొక్క డబ్బులు వ్యర్థమైపోయావని మనము వారి మీద ఎన్నో మాటలు అంటా ఉంటాం. వారంటారు, వారు నిన్ను అన్యాయం చేశారు, కానీ నువ్వు కూడా మాటలు అనడం వల్ల అన్యాయం చేయబడ్డాను కాబట్టి ఈ విధంగా మాట్లాడాల్సి వచ్చింది. కానీ నువ్వు కలహానికి దిగకుండా దేవుడి నడిపింపుకు, దేవుడు నన్ను క్షమించాడు కాబట్టి నేను వారిని క్షమిస్తున్నానని నువ్వు ఎప్పుడైతే క్షమిస్తావో దేవుడు నిన్ను ఆశీర్వదించకుండా వదిలిపెట్టరు. ఆ ఫస్ట్ పాయింట్లో డి చూసినట్లయితే ఇస్సాకును చూసి శత్రువే భయపడి సమాధానానికి వచ్చారు. ఇస్సాకు ఈ విధంగా సౌమ్యుడై ఆ యొక్క కలహానికి దిగకుండా ఆ ఫిలిష్తీయులు ఎంతగా ఆ యొక్క ధనము వ్యర్థమైన, శ్రమ వ్యర్థమైన, సమయము వ్యర్థమైనా కూడా సౌమ్యుడిగా ఉండబట్టి ఎవరైతే ఇస్సాకును బలవంతంగా అక్కడి నుంచి వెళ్ళిపో అని ఆ ఫిలిష్తీయుల రాజు పంపివేశారో, ఆది కాండము ఇరవై ఆరో అధ్యాయము పదహారో వచనం, అబీమెలెకు నువ్వు మాకంటే బహు బలము గలవాడవు గనుక మా యొద్ద నుండి వెళ్ళిపో ఇస్సాకు అని చెప్పేస్తారు. బలవంతంగా ఫిలిష్తీయుల దేశం నుంచి ఇస్సాకును పంపించేస్తారు. వారే మరలా శత్రువైన వారు మరలా ఇస్సాకు కోసం ఇస్సాకును వెతుక్కుంటూ సమాధానంగా వస్తారు. ఆది కాండము ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఏడో వచనం, ఇస్సాకు మీరు నా మీద పగబట్టి మీ యొద్ద నుండి నన్ను పంపివేసిన తరువాత ఎందు నిమిత్తము నా యొద్దకు వచ్చి ఉన్నారని వారిని అడుగుతారు. అయ్యో, మీరు నన్ను పంపేశారు కదా, ఎంతగానో నన్ను తృణీకరించారు కదా, ఎంతగానో నాకు అన్యాయం చేశారు కదా, నేను తవ్వించిన బావులన్నిటినీ పూర్తి చేశావు కదా, అబీమెలెకు నువ్వు మరలా నీ యొక్క పెద్దలతో సైన్యముతో ఎందుకు నా దగ్గరికి వచ్చావు? చూసావా, ఇస్సాకును చూచి శత్రువే భయపడి సమాధానం కోసం ఇస్సాకు దగ్గరకు వచ్చారు. అప్పుడు అక్కడికి వచ్చి అబీమెలెకు ఏమంటారంటే, ఇస్సాకు నువ్వు మా దగ్గర ఉన్నప్పుడు నేను మీకేమి హాని చేయలేదు కదా, నువ్వు బలవంతుడువు. అక్కడ ఒక మాట అంటారండి ఆ అబీమెలెకు ఫిలిష్తీయుల రాజు, దేవుడు నీకు తోడే ఉన్నారని మేము ఇప్పుడు తెలుసుకున్నాము ఇస్సాకు. ఎందుకంటే దేవుడు ఏ విధంగా ప్రవర్తిస్తారో, శత్రువుల ఎదుట ఏ విధంగా ఉంటారో ఆ విధంగా వారి యందు ప్రవర్తించాడు. కాబట్టి ఆ యొక్క శత్రువు ఇస్సాకు దగ్గరకు వచ్చే దేవుడు మీతో ఉన్నారు కాబట్టి. ఇరవై ఎనిమిదో వచనం, నిశ్చయముగా యెహోవా నీకు తోడే ఉండుట చూచితిమి కనుక. అది ఒక ఫిలిష్తీయుల రాజు, అన్యరాజు ఇస్సాకు గురించి చెప్తున్న సాక్ష్యం. నిన్ను తృణీకరించిన వారు, నువ్వు అనుకుంటున్నావు తృణీకరింపబడ్డానని, దేవుడి మాట వింటే దేవుడు నిన్ను వారి ఎదుటే హెచ్చిస్తారు.